అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రస్తుత రోజుల్లో చాలామంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో మొదటిది డబ్బు సమస్య. డబ్బు కోసం మనుషులు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలుగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అనేక పనులు ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు కోసం చేయని పని అంటూ ఉండదు. డబ్బులు సంపాదించడానికి కొత్తగా వ్యాపారం, బిజినెస్ని కూడా ప్రారంభిస్తూ ఉంటారు. కొంతకాలం వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ వ్యాపారంలో నష్టాలు రావడం జరుగుతూ ఉంటుంది. దీంతో మీకు ధన నష్టం కలుగుతుంది. అంతేకాకుండా అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కొన్నిసార్లు దిగులుతో అనారోగ్య పాలు కావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మానవ జీవితంలో కొన్నిసార్లు మనం సంతోషంగా ఉన్నా పక్కన వాళ్ళు ఓర్వలేకపోతూ ఉంటారు. దీనివల్ల మీకు నర్దృష్టి కూడా తగిలి మీరు చేసే వ్యాపారంలో నష్టాలు అనేవి జరిగి ధన నష్టం జరుగుతుంది. అది ఎటువంటి సమస్యలు కూడా తొలగిపోయి మీకు ధనప్రాప్తి కలగాలంటే సోమవారం రోజు శివుడిని పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకమైనటువంటి రోజు. శివుడు భక్తుల కోరికలు నెరవేర్చి భక్తులను అనుగ్రహిస్తాడని ప్రతీతి. మరి అటువంటి శివుడిని పూజించడం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోయి ధనవంతులు అవుతారు. అదేవిధంగా ధనవంతులు అవ్వాలంటే సోమవారం రోజు కొన్ని పదార్థాలు తినాలని పండితులు చెప్తున్నారు. అవి తినడం వల్ల మీకున్న దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. మీకు గ్రహణ అనుకూలత కలిగి మీ జాతక సమస్యలు తొలగిపోయి మీ స్థితిగతులు మారాలంటే సోమవారం రోజు ఉదయాన్నే స్నానాన్ని ఆచరించాలి. అది కూడా సూర్యోదయానికి పూర్వమే సోమవారం రోజు స్నానాన్ని ఆచరించి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీ పూజ గదిలో శివుడి పటాన్ని ఉంచి పసుపు కుంకుమలతో, గంధంతో, పసుపు అక్షింతలతో పూజించుకోవాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో పూజించి హారతి కర్పూరాన్ని వెలిగించాలి. ఆ తర్వాత బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని మీరు ప్రసాదంగా తినడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లాన్ని అంటే పెరుగన్నంలో, అంటే అన్నం వండి దానిలో పెరుగు కలిపి ఆ పెరుగన్నంలో ఆ బెల్లాన్ని కలపాలి. ఇలా కలిపిన పెరుగన్నాన్ని, బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆ తర్వాత మీరు ఆ పెరుగన్నాన్ని తింటూ బెల్లాన్ని ఎంచుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఆ పరమశివుడే కలిగిస్తాడు. ఎందుకంటే పరమశివుడికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. సోమవారం రోజు పరమశివుడికి పెరుగన్నం నివేదించి వారికి వద్దన్నా సరే కోట్లు వచ్చి పడతాయని పండితులు చెబుతున్నారు. మీకున్న సమస్యలు తొలగిపోవాలని, గ్రహాల అనుకూలత కలగాలని శివుణ్ణి ప్రార్థించి నమస్కారం చేసుకున్న తర్వాత చిటికెడు అంటే ఈ పెరుగన్నం చిటికెడు బెల్లాన్ని ప్లేట్లో పెట్టి దానిపై ఆవు నెయ్యిని కూడా పోసి శివుని ఫోటో ముందు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాసు గాజు గ్లాసులో వెండి లేదా వెండి గ్లాసులో నీటిని తీసుకోవాలి. ఆ గ్లాసు నీటిని మీ చేతిలో పట్టుకొని మాకు గురుగ్రహం అనుకూలత కలగాలి, చేసే వ్యాపారంలో విజయం రావాలని సంకల్పం చేసుకుని శివుడిని సంస్కారం చేసుకోవాలి. ఆవు నెయ్యి బెల్లం కలిపి నైవేద్యం సమర్పించి పెరుగన్నంతో సహా నైవేద్యంగా సమర్పించి మీరు మీ ఇంట్లో వారు ప్రసాదంగా స్వీకరిస్తే ఆ గ్లాస్ నీటిని తాగేయాలి. ఈ విధంగా 5 వారాలు అంటే వరుసగా 5 సోమవారాలు చేయడం వల్ల మీకు తిరుగులేని యోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ విధంగా చేయడం వల్ల మీరు మీకున్న రాహుకేతు ప్రభావం నుండి బయట కూడా పడవచ్చు, గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా శివుడికి పూజించేటప్పుడు ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకుని ఈ పరిహారాన్ని చేయాలి. దీంతో మీకున్న సమస్యలు తొలగిపోయి మీరు ఆనందంగా ఉంటారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఈ సమస్యల నుండి బయటపడి మీకు ధనప్రాప్తి కలగాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని వరుసగా 5 సోమవారాలు చేయడం వల్ల మీకు గ్రహాల అనుకూలత కలిగి చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా బెల్లం ఆవు నెయ్యిలోను ఆవు నెయ్యి లోను కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని సోమవారం రోజు ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేసుకుని చక్కటి ఫలితాలను శివుని అనుగ్రహంతో పొందండి. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. దానికోసం చాలామంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు ప్రసాదించే తల్లి మాత్రమే కాదండి, సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలను, సంతోషాన్ని, ధైర్య సాహసాలను, విజయాలను అధిదేవత డబ్బు. ఇవన్నీ లేకపోవడం వల్ల బాధపడేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని దయచేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకున్న లోటులన్నీ పోయి ఆనందంగా ఉంటారు. మరి పరిహారం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. రాగి చెంబులో నీటిని సేకరించి దాని ద్వారా శరీరంలో అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చని ఆయుర్వేద పండితులు సూచిస్తున్నారు. రాగి చెంబు యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. గాయాలైన చోట రాగి నాణాలు ఉంచితే నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. గాయాలు త్వరగా మానిపోతాయి. అదేవిధంగా రాగి చేసిన గాజులు ధరించడం ద్వారా రక్తపోటు నియంత్రించవచ్చు. వివాహమైన తర్వాత సంతానం లేని వారు, బాధపడుతున్న వారు రాగి చెంబు, రాగి గ్లాసులు ఉపయోగించడం వల్ల వారి శరీరంలో రుగ్మతలు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుంది. రాగి చెంబును ఉపయోగించి సోమవారం రోజున ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. సోమవారం రోజున ఒక రాగి చెంబును తీసుకుని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ గంధం బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక అత్తరును కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఆ నీళ్లలో గులాబీ లేదా ఇప్పుడు ఆ చెంబును మీ సింహద్వారం కుడివైపు ఉంచాలి. ఆ రాగి చెంబు పెట్టే చోట ఒక చిన్న ముగ్గు వేసి దాని మీద చెంబును పెట్టడం ఉత్తమం. ప్రతిరోజు ఉదయాన్నే మరియు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఈ రాగి చెంబును చూసి వెళ్ళడం వల్ల మీ పనిలో ఆటంకాలు అనేవి ఉండవు. ఆ రాగి చెంబును చూడగానే మీకు పాజిటివ్ శక్తి తెలియని ధైర్యం కలుగుతాయి. సువాసన వెదజల్లే ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షించబడుతుందని మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఇలా సోమవారం సాయంత్రం సంధ్యా సమయంలో చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కాలు పెడుతుంది. కావున మీరు కూడా సోమవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయడం వల్ల మీకున్న తన ఆరోగ్య సంతాన సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహాలతో సకల సిరి సంపదలతో కుటుంబం అంతా హాయిగా జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.